అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన నగరాల రూపురేఖల్నే మార్చేయగల ఓ ముఖ్యమైన ఆర్థిక సాధనం గురించి మాట్లాడుకుందాం. ఇదే ఇప్పుడు మన పట్టణ భారతదేశం ఎదుర్కొంటున్న అతి పెద్ద సవాలు. ఈ వేగవంతమైన వృద్ధికి కావలసిన కీలకమైన మౌలిక సదుపాయాలకు డబ్బెక్కడించొస్తుంది? సరే, ఈ సమస్యను ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవాలంటే మన నగరాల ఆర్థిక వ్యవస్థలు, అంటే ఈ అర్బన్ లోకల్ బాడీస్ లేదా యుఎల్బీలు అసలు ఇన్నాళ్లు ఎలా నడిచాయో ఓసారి చూద్దాం. మన నగరాల ఆదాయాన్ని గనక మనం చూస్తే ఒక ఆసక్తికరమైన విషయం బయటపడుతుంది. వాళ్ల ఆదాయంలో ఏకంగా ముప్పై ఎనిమిది శాతం, అంటే మూడో వంతు కంటే ఎక్కువ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి వచ్చే గ్రాంట్ల మీదే ఆధారపడి ఉంటుంది. అంటే వాళ్ళు ఆర్థికంగా స్వతంత్రంగా లేరన్నమాట. ఇలా ఆర్థికంగా స్తబ్దుగా ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే, నగరాలు తమ సొంత అభివృద్ధి పనులకు నిధులు సమకూర్చుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇది మన నగరాల ఆధునీకరణకు ఒక పెద్ద అడ్డంకిలా తయారైంది. మరి ఈ పరిస్థితి నుంచి బయటపడటం ఎలా? ఈ విషచక్రం నుంచి మన నగరాలు ఎలా బయటపడగలవు? ఇక్కడే మనకొక పరిష్కారం కనిపిస్తుంది. అదే మునిసిపల్ బాండ్. ఇది చాలా సింపుల్ అండి. ఒక నగరం ఉదాహరణకు ఒక కొత్త ఫ్లైఓవర్ కట్టాలన్నా లేదా మంచినీటి పైప్లైన్ వెయ్యాలన్నా దానికి కావలసిన డబ్బును నేరుగా ఇన్వెస్టర్ల దగ్గర్నుంచి అప్పుగా తీసుకుంటుంది. నిర్ణీత టైం తర్వాత వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తామని మాటిస్తుంది. అంతే. ఇంకోలా చెప్పాలంటే ప్రభుత్వ గ్రాంట్ల కోసం ఎదురు చూడాల్సిన పనిలేదు. నగరాలు తమకు తామే తమ అభివృద్ధి ప్రణాళికలు వేసుకుని వాటికి కావలసిన నిధులను అవే సమకూర్చుకోవచ్చు. ఆ స్వేచ్ఛను ఈ బాండ్లిస్తాయన్నమాట. అయితే ఈ సాధనం అనుకున్నంత ఈజీగా పాప్యులర్ అవ్వలేదు. భారతదేశంలో ఈ మున్సిపల్ బాండ్ల ప్రయాణం చాలా నెమ్మదిగా, ఎన్నో సవాళ్లనెదుర్కొంటూ సాగింది. తొంభైల చివర్లో చాలా కష్టాలతో మొదలైంది ఈ ప్రయాణం. కాని అసలైన మలుపు వచ్చింది రెండు వేల పదిహేనులో. SEBI స్పష్టమైన రూల్స్ తీసుకురావడంతో ఈ బాండ్ల మీద ఇన్వెస్టర్లకు నమ్మకం పెరిగింది. అప్పట్నుంచి మార్కెట్ పుంజుకోవడం మొదలుపెట్టింది. ఈ రోజు వరకు చూసుకుంటే దేశవ్యాప్తంగా పది నగరాలు ఈ బాండ్ల ద్వారా నిధులు సమీకరించాయి. ఎంతో తెలుసా? అక్షరాలా మూడు వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు. పట్టణ మౌలిక సదుపాయాల కల్పనలో ఇది నిజంగా ఒక పెద్ద ముందడుగు. ఉదాహరణకు పూణే నగరాన్ని తీసుకుందాం. వాళ్ళు ఇరవై నాలుగు గంటల నీటి సరఫరా ప్రాజెక్టు కోసం ఈ బాండ్ల ద్వారానే నిధులు సేకరించారు. అలాగే లక్నో, గాంధీనగర్ కూడా. ఇలా చాలా నగరాలు ప్రజలకు ఉపయోగపడే పనుల కోసం ఈ నిధులను వాడుకున్నాయి. ఇక రీసెంట్గా గాంధీనగర్ బాండ్ ఇష్యూ గురించైతే చెప్పాలి. అది ఎంత పెద్ద సక్సెస్ అయ్యిందంటే కేవలం గంట వ్యవధిలోనే అనుకున్న దానికంటే ఏకంగా తొమ్మిది రెట్లు ఎక్కువ మంది కొనడానికి ముందుకొచ్చారు. అంటే ఒక నగరం ఆర్థికంగా బలంగా ఉంటే ఇన్వెస్టర్లు డబ్బు పెట్టడానికి ఎంత సిద్ధంగా ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది.
బాగుంది. ఇంత సక్సెస్ అవుతుంటే మరి ఎందుకు ఎక్కువ నగరాలు ఈ మునిసిపల్ బాండ్ల వైపు చూడట్లేదు? ఇక్కడే అసలు సమస్య ఉంది. ఒకవైపు చూస్తే ఇన్వెస్టర్లకి ఇవి చాలా మంచి ఆప్షన్. ఎందుకంటే ప్రభుత్వ మద్దతు ఉంటుంది, రిస్క్ తక్కువ, పన్ను ప్రయోజనాలు కూడా ఉంటాయి. కాని మరోవైపు నగరాల పరిస్థితి చూడాలి. చాలా నగరాలకు సరైన ఆర్థిక క్రమశిక్షణ ఉండదు, పాలనలో లోపాలుంటాయి. దీంతో ఇన్వెస్టర్లలో నమ్మకం కలిగించలేకపోతున్నాయి. అయితే ఈ సవాళ్లు ఉన్నప్పటికీ పరిస్థితి నెమ్మదిగా మారుతోంది. భవిష్యత్తు ఆశాజనకంగానే కనిపిస్తోంది. ఈ మధ్య ఆర్బీఐ విడుదల చేసిన డేటా చూస్తే ఒక పాజిటివ్ ట్రెండ్ కనిపిస్తుంది. మన నగరాలు మెల్లమెల్లగా గ్రాంట్ల మీద ఆధారపడటం తగ్గించుకుంటున్నాయి. స్వంతంగా పన్నులు, యూజర్ ఫీజుల ద్వారా ఆదాయాన్ని పెంచుకుంటున్నాయి. ఇది చాలా మంచి పరిణామం. మరి ఈ మార్కెట్ ఇంకా బాగా పెరగాలంటే ఏం చేయాలి? నిపుణులు కొన్ని సూచనలు చేస్తున్నారు. ముందుగా నగరాలు తమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలి. బాండ్ల జారీ ప్రక్రియను ఇంకా సులభతరం చేయాలి. ఇన్వెస్టర్లను ఆకర్షించడానికి పన్ను మినహాయింపులు లాంటివి ఇవ్వాలి. అలాగే ఈ బాండ్లను సులభంగా అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి ఒక సెకండరీ మార్కెట్ను కూడా డెవలప్ చేయాలి. ఈ మార్కెట్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతోందో చెప్పడానికి ఇంకో ఉదాహరణ కూడా ఉంది. ఇటీవల నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ అంటే ఎన్ఎస్సి ఈ మున్సిపల్ బాండ్ల పనితీరును ట్రాక్ చేయడానికి ఏకంగా Nifty India municipal bond index అనే ఒక కొత్త ఇండెక్స్ను ప్రారంభించింది. ఇది ఈ మార్కెట్ సీరియస్నెస్ను చూపిస్తుంది. సవాళ్లు అయితే ఉన్నాయి, కాదనలేం. కాని ఈ ఆర్థిక సాధనం మన నగరాలకు ఒక గొప్ప వరంలాంటిది. తమ భవిష్యత్తును తామే నిర్మించుకునే శక్తిని ఇది ఇస్తుంది. ఒక్కో ప్రాజెక్టుతో తమ రూపురేఖలను మార్చుకునే అవకాశం కల్పిస్తుంది. అసలు ప్రశ్న ఇప్పుడు ఒక్కటే: మన నగరాలు ఈ అవకాశాన్ని ఎంత వేగంగా అందిపుచ్చుకుంటాయి?